బండారు విజయ మనకు తెలిసి మెయిన్గా ఒక మంచి యాక్టివిస్ట్గా బాగా పరిచయం. ఒక నిబద్ధత, నిజాయితీ, కమిట్మెంట్, సిన్సియారిటీ, హానెస్టీ, ఒక లక్ష్యం పట్ల, ఒక కాజ్ పట్ల, తను అనుకున్న జీవన గమనం పట్ల, గమ్యం పట్ల ఒక స్పష్టత, అలాగే స్వచ్ఛత రెండూ ఉన్న వ్యక్తిగా మనందరికీ తెలుసు. అదే నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి కవిత్వం మొదలెట్టింది రాయడం. అంతకు ముందు నుంచే యాక్టివిస్ట్గా ఉంటున్నది అది. అంటే ఒకవైపు సాహిత్యాన్ని, మరొక వైపు కార్యశీలతని రెండింటినీ ఏకకాలంలో నడిపిస్తూ ఇప్పటి వరకు కొనసాగుతుంది, ఇక ముందు కూడా కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో చాలా చక్కని సాహిత్య సృష్టి కూడా చేసింది. అది గణిక రూపంలో ఉండొచ్చు, తడియారని దుఃఖం రూపంలో ఉండొచ్చు, దీపిక రూపంలో ఉండొచ్చు, ఇప్పుడు వచ్చిన విభజిత రూపంలో ఉండొచ్చు. ఏ రూపంలో ఉన్నా ఆ రూపాలన్నిటి వెనక ఉన్న ఒకే ఒక్క సూత్రం ఏంటంటే ఒక దుఃఖం, ఒక ఆక్రోశం, ఒక ఆవేదన, ఒక చెప్పాలంటే ఒక ఆగ్రహం కూడా. దేనిపైన మరి ఇవన్నీ? ఒక ఆవేదన ఎందుకు, ఒక ఆక్రోశం ఎందుకు, ఒక వేదన ఎందుకు, ఒక దుఃఖం ఎందుకు, ఇదంతా ఎందుకు అంటే వ్యవస్థ పైన, వ్యవస్థలోని అసమానతల పైన, అసమానతల వల్ల వస్తున్న వివక్ష పైన. సో ఇలా తన కవిత్వాన్ని, కథను కూడా నడిపించుకుంటూ వస్తుంది. సో ఇప్పుడు అంటే మొన్ని మధ్య స్వయం సిద్ధగా తన సంకలనంలో చాలా చక్కని కథల్ని, అసలు ఒక అనూహ్యమైన కథలు, ఇంతకుముందు గతంలో ఎవరు అంతగా పెద్దగా ఫోకస్ చేయని ఒక అంశాన్ని తీసుకొని దానిపైనే కథా సంకలనాన్ని వేసింది. సో ఇప్పుడు విభజితగా తన కథలు, తన రాసిన కథలతో ఒక సంకలనం తీసుకొచ్చింది. అందుకని ఫస్ట్ ఇక్కడ ఏదైనా కంప్లీట్గా మన అకలేడ్స్కి, అప్లాజ్కి అర్హమైన వ్యక్తి సోదరి బండారు విజయ. ఒక్కసారి మనందరి కరతాళ మధ్య వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. కథలు ఎవరు చెప్పాలి? కథలు ఎవరు చెప్పాలంటే ఖచ్చితంగా అమ్మలే చెప్పాలి, ఆడబిడ్డలే చెప్పాలి, ఆడాళ్ళే చెప్పాలి. అది మాత్రమే నిజమైన కథ. ఎందుకు నిజమైన కథ అంటే వాళ్ళకున్నన్ని చెప్పదగిన స్టోరీస్ ఇంకెవ్వరికీ లేవు. మాయా ఏంజెలో చెప్తారు, అరే అన్టోల్డ్ స్టోరీని పెట్టుకోవడం అంత దుఃఖం ఇంకేది ఉండదు అని. మన జీవితంలో అన్టోల్డ్ స్టోరీస్ చాలా ఉన్నాయి, చెప్పలేము, చెప్పలేను, చెప్పలేనివి, చెప్పడానికి వీలుగానివి, చెప్ప చెప్పడానికి ఇచ్చగించని కథలు చాలా ఉంటాయి. కథలు కాదు, నిజాలే. ఆ నిజాలే తర్వాత కథలుగా మనం అనుకుంటాం కానీ అవి నిజాలు చాలా ఉంటాయి అవి. ఇక అంతకు మించిన దుఃఖం ఉండదు. చెప్పలేని కథలు, చెప్ప చెప్పలేని కథల్ని గుండెల్లో దాచుకోవడం మించిన దుఃఖం మనిషికి ఉండదు అని చెప్తారు మాయా ఏంజెలో.
సో ఇంకా స్టిల్ I rise అంటారు. ఎన్ని వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని దుఃఖాలు వచ్చినా, ఎంత అణిచివేతకు నువ్వు గురి చేసినా నేను అక్కడి నుంచి మళ్ళీ ఎదుగుతాను, ఒదుగుతాను, మళ్ళీ లేచి ప్రవహిస్తాను, దూకుతాను అన్నీ ఒక ఉత్సాహవంతమైన విషయాన్ని ఆమె చెప్తూ వస్తారు. సో అలాగే ప్రపంచం మొత్తం మీద ఉండే మహిళా సాహిత్యవేత్తలు ప్రతి ఒక్కరూ చెప్తున్న అంశం ఏంటంటే, ఒక అణిచివేత నుంచి, ఒక దుఃఖం నుంచి, ఒక బాధ నుంచి, ఒక ఆక్రోశం నుంచి, ఒక ఆక్రందన నుంచి తమ గాథని తమ కోణంలోంచి వినిపించడమే. సో ఇది ఎప్పటి నుంచి నడుస్తూనే ఉన్నది, నడుస్తూనే ఉన్నది. కొంతవరకు సమాజం ఆయా కాలాలను అనుసరించి మారుతూ వస్తుంది, మారుతూ వస్తుంది, మారుతూ వస్తుంది. మళ్ళీ అది ఎట్లా అవుతుందంటే మరీ ఇంకా పాషాణం అయిపోతుంది, మళ్ళీ బద్దలు కొడుతున్నారు, మళ్ళీ బండరాయిగా మారుతుంది, మళ్ళీ బద్దలు కొడుతున్నారు. ఇలా నిరంతరం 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 ఈ ప్రక్రియ, వినిర్మాణ ప్రక్రియ జరుగుతూనే వస్తుంది. అలాగే విధ్వంస ప్రక్రియ కూడా జరుగుతూ వస్తుంది. సో ఇక్కడ మనం ఖచ్చితంగా కావాల్సిందంటే రచయితగా, కవి కవిగా, కథా రచయితగా కావాల్సిందంటే ఒక ఐకనోక్లాస్ట్ కావడం అనేది కూడా అవసరమే కంపల్సరీగా. అంటే విగ్రహ విధ్వంసవాదం కావాల్సిందే ఖచ్చితంగా, లేకపోతే అవదు. సరే, set formula is there, certain in a social evolution certain things have been established, certain norms, rules, regulations, rituals, practices, traditions, whichever, whatever, they have been formulated in due course of time basing on the need and requirement of that particular society at that time, at that period of time. But they, they are not perennial, they are not permanent for any time. So అవి ఎప్పటికప్పుడు రీడిఫైన్ కావాలి, రీస్ట్రక్చర్ కావాలి. అలాగే వాటిని మళ్ళీ రీ నిర్మాణం కూడా జరగాలి, రీస్ట్రక్చర్ కావాలి. ఆ రీస్ట్రక్చర్ అయ్యే క్రమంలో సాహితీవేత్తలు, రచయితలు, అక్షరాలు చేసే పని చాలా గొప్పది. ప్రతిసారి ప్రతి సందర్భంలో ప్రశ్న కోసం ప్రశ్న నిలబడ్డ సందర్భంలో, చౌరస్తాలను నిలబడ్డ ప్రతి సందర్భంలో కూడా మార్గనిర్దేశనం చేస్తున్నది అక్షరాలే, వాక్యాలే, పదాలే, సాహిత్యమే, కవిత్వమే, కథలే. సో మరి ఇవన్నీ కూడా చేస్తున్నది ప్రతిసారి కూడా ఎవరి నోటి నుంచి వింటున్నామంటే గత కాలంలో చాలా వరకు మనం వేరువేరు వ్యక్తుల నుంచి, అడ్వకేట్స్ నుంచి విన్నాం. అంటే మన తరపు బాధని ఇంకొకరు దాన్ని ఎంపథెటిక్గా చెప్పడం అనేది విన్నాం, లేదా సింపతిగా చెప్పడం అనేది విన్నాం. కానీ ఎప్పుడైతే ఒక గొప్ప కంట్రిబ్యూషన్ ఏంటంటే ఈ అస్తిత్వవాద ఉద్యమాలు వచ్చిన తర్వాత, పర్టికులర్లీ అస్తిత్వవాద ఉద్యమాలు, అందులో స్త్రీవాదం కావచ్చు, మైనారిటీవాదం కావచ్చు, దళితవాదం కావచ్చు, ప్రాంతీయ అస్తిత్వవాద చైతన్యం కావచ్చు, ఏదైనా ఈ అస్తిత్వవాద ఉద్యమాలు ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచి మన గోసను మనమే చెప్పాలి, మన బాధను మనమే చెప్పాలి, మన ఆనందాన్ని మనమే చెప్పాలి, ఏదైనా మనమే చెప్పాలి. From our own first person, no second person, no third person. మన తరపున ఇంకొకడు వకాల్తా పుచ్చుకోవాల్సిన అవసరం లేదు అనే ఒక గొప్ప భావన రావడం అనేది గొప్ప విప్లవం. ఇంతకుముందు నా తరపున ఆయన చెప్తలే, నా తరపున ఆయన చెప్తలే, నా తరపున అతను చెప్తలే, తరపున ముచ్చట వద్దు, ఆన్ బిహాఫ్ అనేది కాదు. నేనే హాఫ్ అయినప్పుడు ఈ లోకంలో, ఈ సృష్టిలో, ఈ ఆకాశంలో, ఈ నేల మీద, ఈ నింగిలో, ఈ పంచభూతాలలో నేనే సగమైనప్పుడు ఆ సగం స్వరాన్ని నేనే వినిపిస్తాను తప్ప నా తరపున ఇంకోరు వినిపించడం అక్కర్లేదు అనే ఒక భావన వచ్చి రావడమే గొప్ప చైతన్యం, గొప్ప మలుపు. ఆ మలుపుకి కారణమైంది ఏంటంటే స్త్రీవాద ఆలోచన ధోరణి, ఒక భావధార, ఒక ఆలోచన, ఒక గొప్పది. ఎక్కడి నుంచి మేరీ వుల్స్టోన్ క్రాఫ్ట్ నుంచి మొదలుకుంటే అందరి వైపు నుంచి అన్ని ఎక్కడ అలెగ్జాండర్ కొల్లంతాయి నుంచి మన దగ్గర వచ్చిన తర్వాత ఓల్గా గారు, తర్వాత ఇంకా చాలా చాలా చాలా, ఇక I don't want to mention the names because many people are there. అందరి సామూహిక సముష్టి కృషి వల్లనే సముష్టి కృషి వల్లనే ఇదంతా జరిగింది, ఇదంతా జరుగుతూ వస్తున్నాయి. ఈ చైతన్య ధారని మరింత ముందుకు తీసుకెళ్ళగలిగే ఒక సైద్ధాంతిక భూమికతో కూడిన కథలని ఈ విభజితలో మనం చూస్తాం. చాలాసార్లు ఏమవుతుందంటే మనకి మనకు తెలుసు ఖచ్చితంగా ఏంటంటే ఉపనిషత్తులు ఉన్నాయి. ఉపనిషత్తులకి పక్కన ఏముంటాయంటే పురాణాలు ఎందుకు వచ్చాయి? ఉపనిషత్తులు అంటే సరే సూత్రాలు ఉండొచ్చు, ఏదో ముచ్చట చెప్తుంది, ఏదో ఒక విషయం చెప్తుంది. ఆ విషయాన్ని దానికి ఒక కథ రూపంలో చెబితే సామాన్యులకు సైతం అందగలుగుతుంది అనేది దాని కాన్సెప్ట్. అలాగే ఇక్కడ కూడా కథా రచనని మహిళలే ఎందుకు చేయాల్సి ఉంటుంది అని అంటే ఖచ్చితంగా అదేదో ఉంది, ఒక ఒక అంశం, సమానత్వం కావాలి, లేదా నా పైన జరుగుతున్న అణిచివేత నుంచి నేను దూరం కావాలి, అందరము బాగుండాలి, లేదా లిబర్టీ ఈక్వాలిటీ, అది ఫ్రెంచ్ రివల్యూషన్లో జే వాళ్ళు చెప్పినట్టు liber justice, liberty, equality, fraternity ఇవన్నీ కావాలనుకున్నప్పుడు ఏం కావాలి అంటే దాన్ని అట్లాగే చెప్పడం కాకుండా, సిద్ధాంత రూపంలో చెప్పడం కాకుండా దానికి కథారూపంలో చేస్తే బాగుంటుంది. దానికి పాత్రలు, కొన్ని ఉదాహరణలు, కొన్ని సన్నివేశాలు ఇవన్నీ చెబితే అందరికీ దాని గాఢత అర్థమవుతుంది, దాని లోతు తెలుస్తుంది అనే అంశమే కథలు చెప్పడానికి కారణమవుతుంది. సో ఈ కథలు చెప్తున్న క్రమంలో ఈ విభజిత మన కాలపు సమకాలీన ఆక్రందనల ఆక్రోశాల ఒక సంకలిత రూపం ఇది విభజిత. అందుకే నాకు ఇది చదువుతున్నప్పుడు దీంట్లో ఇంకొకటి ఏంటంటే దీంట్లో శిల్పపరంగా ఇవన్నీ కథలు పదిహేడు కథలు, పదిహేడు కథల్లో టైటిల్స్ వెరీ కాంటెంపరీ టైటిల్స్. అంటే ఇప్పుడు నాది ఫస్ట్ ఆన్లైన్ క్లాస్ రూమ్, ఆ టైటిల్ కూడా ఏదో మనం ఇక్కడ ఇదే తెలుగులోనే పెట్టాలి అని అట్లా అట్లాంటి ఒక వాటికి వెళ్లకుండా మనకి ఏదైతే ప్రామాణికంగా ప్రచారంలో ఉందో వాటినే టైటిల్స్గా పెట్టడం అనేది ఒక మంచి ప్రయోగం ఒకటి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే దీంట్లో నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది ఏంటంటే కథా ప్రారంభాలు. కథా ప్రారంభాలు ఒక్కొక్క కథ ఎంత చక్కగా ఉన్నాయంటే, అంటే కథకు సంబంధించిన మూడ్ని ముందే మనలోకి తీసుకెళ్ళగలగడం అనేది. సో ఇక్కడ ఏంటంటే దాన్ని మొత్తం ఆ మూడ్నంతా సెట్ చేయడం. కథా ప్రారంభం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఒక పాఠకుడిని ఆ కథలోని మూడ్లోకి తీసుకెళ్ళడం, కథలోని అంశంలోకి తీసుకెళ్ళగలగడం. సో ఇక్కడ ఏం చేసిందంటే ఆన్లైన్ క్లాస్లో కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక మూడు నాలుగు ఎగ్జాంపుల్స్ చెప్తే, అంటే బండారు విజయ శిల్పపరంగా కథలోని వస్తువు పరంగానే కాకుండా శిల్పపరంగా ఎన్ని మంచి విషయాలు అంటే కొన్ని ప్రయోగాలు చేసింది లేదా ప్రక్రియలు చేసింది అనేది నాకు నచ్చింది ఇది దీంట్లో. దీని ఏంటంటే ఫస్ట్ చందు అంటూ మా వారు మూడోసారి కేక వేయడంతో వంటింట్లో పని వదిలేసి పిలుపు వచ్చిన దిక్కుగా కదిలాను. ఇది చిన్నదే వాక్యం. అంటే ఏమైతే మొత్తం ఈ ఒక్క మాటలో ఏమైపోయిందంటే ఆమె ఇక్కడ అర్థం, ఆమె ఒక స్త్రీ గృహిణి, వాళ్ళ ఆయన పిలిచాడు, ఆయన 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 ఈమె పేరేంటో కూడా ఇక్కడ ఆమె చెప్పకనే చెప్పింది, చందు. ఆమె పేరేంటంటే చందు అని ప్రేమగా పిలుచుకుంటాడు అనే విషయం అక్కడ అయిపోయింది. తర్వాత ఏంటంటే వంటింట్లో ఆమె ఎక్కడ ఉన్నదంటే వంటింట్లో ఉంది. అంటే మొత్తం ఒక మూడ్ని, ఒక సన్నివేశాన్ని ఒకే వాక్యంలో, మొదటి ప్రారంభ వాక్యంలోనే ఒక సన్నివేశాన్ని అంతా క్రియేట్ చేసి ఆ తర్వాత కథలోకి తీసుకెళ్ళడం. సో ఇది ఒక అంటే ఒక పిలుపు అనే దాని ద్వారా పిలుపుతో మొదలెట్టి చేసే ఒక కథా ప్రారంభ విధానం. దీన్ని ఒక చక్కగా చాలా బాగా అంటే మూడ్లోకి తీసుకెళ్ళడం అన్నట్టు అది. తర్వాత అట్లాగే ఒక్కొక్క కథ ఎంత గమ్మత్తుకుని అంటే ప్రతిదీ కూడా నాకు మంచి క్యూరియాసిటీ అనిపించింది. హిజాబ్ అనే కథలో చూడండి ఎంత బాగుంటుంది అన్నది. హసీనా అంటే పేరు తెలిసిపోయింది, ఆ పేరుతోనే తెలిసిపోయింది ఆమె ఎవరు, ఏ మత నేపథ్యము, ఏ సామాజిక నేపథ్యం అనే విషయం అక్కడ క్లారిటీ అయిపోయింది. హసీనా కాలేజీ నుండి వస్తూనే నెత్తి మీద ఉన్న హిజాబును తీసి కుర్చీలో విసిరేసింది. అప్పుడే ఇంట్లోకి వస్తున్న తల్లి చూసి, ఏమైంది బేటా, ఆ కోపం ఎవరిపైన? మీరు చెప్పినట్లే విన్నా కదా, మీ దీదీ కోరుకున్న అతనితోనే పెళ్లి ఎవరిపైన అన్న దగ్గర అయిపోయింది అది ఒక లైన్. అంటే చూడండి వెంటనే అక్కడ సన్నివేశం తాలూకు తీవ్రత, అసలు సమస్య తాలూకు తీవ్రత ఏంటి అనేది. దాదాపు ఇన్నేళ్ళ బట్టి కాలేజీకి వెళ్తున్న అమ్మాయి అంటే దాదాపు పదిహేను పదహారు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి. అంటే పద్దెనిమిది ఏళ్ళ బట్టి ఎప్పుడూ రాని విసుగు ఆ హిజాబ్ పైన పద్దెనిమిదవ ఏట ఆమెకు వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆమె వల్ల కాదది, సామాజిక పరిస్థితుల వల్ల, చుట్టూ ఉన్న ప్రజల వల్ల, అక్కడ జరుగుతున్న రాజ్య వ్యవస్థలోని ఆ వివక్ష వల్ల వచ్చింది అనే విషయాన్ని ఇక్కడ చెప్పకనే చెప్పడం. ఇదంతా అన్ని బిట్వీన్ the lines కాదు, ఇది బియాండ్ the లైన్స్లో చూసినప్పుడు మాత్రమే అర్థమయ్యే నిర్మాణం. అంటే కథా నిర్మాణంలో, కథా సంవిధానంలో, కథ ప్రారంభంలోనే ఆ సమస్య తాలూకు అంశాన్ని చాలా నర్మగర్భంగా, చాలా గాఢంగా, చాలా డెప్త్తో చెప్పడం, లోతుగా చెప్పడం అనేది మాత్రం నాకు చాలా గొప్పగా అనిపించింది దీంట్లో. చూడండి వెంటనే ఇమ్మీడియట్గా హసీనా పేరు తెలిసిపోయింది, ఆమె కాలేజ్ చదువుతున్న విషయం అర్థమైపోయింది, నెత్తి మీద ఉన్న హిజాబ్ అంటే అప్పటి వరకు పద్దెనిమిది ఏళ్ళ బట్టి ఎప్పుడూ రాని ప్రశ్న, ఒక విసుగు, ఒక వ్యతిరేకత ఆమెకు సహజంగా వచ్చింది కాదు. పద్దెనిమిది ఏళ్ళ బట్టి ఒకవేళ వస్తే మొదట్లోనే ఆమె వ్యతిరేకించేది, మొదట్లోనే అమ్మ మొదట్లోనే ఇట్లా చిన్నప్పుడు ఇట్లా హిజాబ్ వేసినప్పుడే తీసి అవతల పారేసేది, పారేయలేదు, ఇన్నాళ్ళ బట్టి దాన్ని ఒక కిరీటంలాగా ధరించింది. అలాంటి ఆమె పద్దెనిమిదవ ఏట తర్వాత ఇక్కడ వేసిందంటే ఏదో పరిణామం జరిగింది, ఏదో ప్రభావం జరిగింది. ఆ ప్రభావం ఏంటి అంటే ఇక మనందరికీ తెలిసిందే, అదంతా దాన్ని దానికి సంబంధించిన ఒక నేపథ్యాన్ని ఫస్ట్ లైన్లోనే బలంగా, గాఢంగా, చక్కగా చూపించడం అనేది. సో ఇది. అలాగే మేడ్ అనేది ఒకటి ఉంది. మేడ్ అనేది మెయిడ్ అని ఒకటి. మేడ్లో పొద్దున ఆరు గంటలకి నిద్రలేచే సువర్ణ రాత్రి బాగా అలసిపోవడంతో బారెడు పొద్దెక్కినా నిద్ర లేవలేకపోయింది. పొద్దున ఆరు గంటలకి అంటే ఒక ఒక గృహిణి ఆమె నిత్యకృత్యాలలో రోజువారీ కార్యక్రమాలలో ఏం చేస్తుందనే విషయాన్ని అక్కడ మొత్తం చెప్పడం ఒకటే. పొద్దున ఆరు గంటలకే నిద్రలేచే సువర్ణ అంటే ఆమె డైలీ యాక్టివిటీ ఆరు గంటలకల్లా పొద్దున day starts, day breaks at six six A M. కానీ రాత్రి బాగా అలసిపోవడంతో బారెడు పొద్దెక్కినా నిద్ర లేవలేకపోయింది. పెట్టుకున్న అలారం మోగినా లేవలేని తన బద్ధకాన్ని తిట్టుకుంటూ లేచి కూర్చుంది. సో ఇది కేవలం అలారం కాదు, ఇది ఒక చైతన్యం. అలారం అనే దాన్ని ఒక సింబాలిక్గా తీసుకుంటే ఒక చైతన్యం, ఆమెలోని చైతన్యం అంటే పని ఒత్తిడి వల్ల లేకపోతే ఈ పని భారం వల్ల ఆమెలో నిజంగా నిద్రాణమై నిద్ర నుంచి మేల్కొనాల్సిన చైతన్యం, జాగృతి కూడా అంతగా లేవలేదు అనే విషయాన్ని చూచాయగా మార్మికంగా నర్మగర్భంగా చెప్పినట్టుగా నాకు అనిపించింది. సో ఇట్లా ఈ ప్రతి ప్రారంభాలు కథల్లో ఉండే చాలా కథల్లో ఉండే ప్రారంభాలు చాలా ఆసక్తికరంగా ఉండి ఈ పదిహేడు కథల్ని, కథల్లోని అంశాలన్నిటినీ కూడా మనకు ముందుకు తీసుకెళ్తాయి. అలాంటి ఒక మంచి అంటే ఒక ఆక్రోశము, ఒక ఆవేదన, ఆగ్రహము, ఒక దుఃఖము, ఒక బాధ, ఇవన్నింటి మేళవింపుగా వచ్చిన ఈ విభజిత మనందరిలో ఒక మంచి పని చేస్తుంది. ఏంటంటే ఆలోచన రేకెత్తిస్తుంది. మరొక్కసారి, ఒక్కసారి కాదు, మరొక్కసారి మరొక్కసారి ఆలోచన రేకెత్తిస్తుంది. అలాంటి ఆలోచన రేకెత్తించే కథల్ని, ఆచరణ దిశగా మనలందరినీ ప్రేరేపించే కథల్ని రాసిన బండారు విజయకి, అలాగే విభజిత కథా సంకలనానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి మనందరం ఒక్కసారి we must give a huge round of applause to Bandaru Vijaya and entire team who supported her for making this wonderful anthology of stories a reality. Thank you so much.